వ్యూవర్స్, మనం వచ్చేసి SECOND LANGUAGE TELANGANA GOVT చూస్తున్నాము. TELUGU. అరక అరక అరక, ఇది మన అరక, ఎద్దులు లాగే చక్కని అరక, పొలమును చదునుగా దున్నే అరక, రైతుకు అండగా ఉండే అరక. ఈ యొక్క అరకతో మనం ఏం చేస్తాము, ఎడ్లను కట్టేసి వచ్చేసి పొలంలో దున్నుతాం అనమాట. దాన్ని అరక అని అంటారు. అరక అరక, ఇది మన అరక, ఎద్దులు లాగే చక్కని అరక. ఎద్దులు వచ్చేసి వాటిని లాగుతాయి అనమాట. పొలం మొత్తం వచ్చేసి చక్కగా దున్నుతాయి అనమాట. రైతుకు అండగా ఉండేటువంటి అరక అనమాట ఇది. చూడండి ఆ బొమ్మలో చూడండి వచ్చేసి ఆ యొక్క చక్కగా అరకను వచ్చేసి కట్టేసి ఎడ్లకు వచ్చేసి కట్టేసి పొలం దున్నుతూ ఉన్నారు చూడండి. ఇది ఈ విధంగా అరకని ఉపయోగిస్తారు రైతులు. పాఠం బొమ్మను చూడండి, ఎవరెవరు ఉన్నారు, వారు ఏం చేస్తున్నారు. అక్కడ వచ్చేసి ఇద్దరు వ్యక్తులు వచ్చేసి ఏం చేస్తున్నారు, అరకని పట్టుకొని రెండు ఎడ్లని కట్టేసి దున్నుతూ ఉన్నారు, పొలాన్ని దున్నుతూ ఉన్నారు. పొలంలో ఏమేమి పండిస్తారు? పొలాల్లో వచ్చేసి కూరగాయలు పండిస్తారు, ధాన్యాన్ని పండిస్తారు, పప్పు దినుసుల్ని కూడా పండిస్తారు. గేయంలో అరక పదాన్ని గుర్తించి చుట్టండి. గేయంలో అరక అనేటువంటి పదం ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడ వచ్చేసి గోళాన్ని చుట్టండి. క్రింది బొమ్మను చూడండి, పదాన్ని చదవండి, అక్షరాలను చదవండి. ఈ అక్షరాలను వర్ణమాలలో గుర్తించండి. దీని ఏమంటారు? అరక అని అంటారు. ఈ యొక్క అరకతో వచ్చేటువంటి పదాలు చూడండి, అది పదాలు చదవండి. ఈ పదాల్లో ఏ అక్షరము ఎన్నిసార్లు వచ్చిందో రాయండి. ఇప్పుడు చూడండి, అల, అర, కల, తల, లత, కలక, కలప, పలక, కలత, అలక, తబల, లకలక, కలకల, పలపల, వలవల, లబలబ, కరకర, పకపక. ఇక్కడ వచ్చేసి ఏమేమి అక్షరాలు ఎక్కువగా వచ్చినాయో అక్కడ రాయండి. ఒక్కొక్క అక్షరాన్ని వచ్చేసి కౌంట్ చేసి మీరు ఏ ఏ ఒక ఇప్పుడు ఆ అనే అక్షరం వచ్చేసి ఎన్నిసార్లు వచ్చిందో కౌంట్ చేయండి, అది నెంబర్స్ వేయండి. కా అనే అక్షరం వచ్చేసి ఎన్నిసార్లు వచ్చిందో దాన్ని వచ్చేసి మనము ఆ యొక్క నెంబర్స్ వేయండి. క్రింది అక్షరాలను వచ్చేసి గీతల మధ్యలో రాయండి. ఆ, రా అనేటువంటి అక్షరము ఇక్కడ చూడండి, చుక్కలు కలుపుతూ రాయండి. ఆ, రా అనేటువంటి అక్షరాన్ని. గేయాన్ని అభినయంతో పాడండి. క్రింది బొమ్మను చూడండి, గీసి రంగులు వేయండి. ఇక్కడ అరకను వచ్చేసి చక్కగా ఆ బొమ్మని అదేవిధంగా బొమ్మను వేసి తర్వాత వచ్చేసి రంగులు వేయండి.